హలో మామ, అందరికీ నమస్తే. ఈరోజు అయితే మన బండికి ఫస్ట్ కిరాయి వచ్చింది మామ ఈ సీజన్లో మన, అది కూడా మన పచ్చి వడ్ల కిరాయి. అంటే నేను పోయినసారి పోయినా చూడు, ఆ రైతుకి ఇయ్యాల కూడా నేను పోయేది. అంటే మనకు నిన్న చెప్పిండు మిషన్ వస్తుంది అని. పోదాం మామ. ఒక వీడియో స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్ మామ, వీడియో వీడియో అయితే లాస్ట్ వరకు చూడు మామ. కొంచెం అట్లనే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే ఏంటంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది మామ పక్కా. ఇంకోటి ఏంటంటే మీరు వీడియోలు చూస్తారే కానీ లైకులు చేస్తలేరు మామ, కొంచెం లైకులు చేయరు మామ, కొంచెం సపోర్ట్ చేయరు మన ఛానల్ కూడా. అక్కడికి పోదాం మామ మనం. వీడియో మాత్రం లాస్ట్ వరకు ఎండ్ వరకు చూడు మామ. అక్కడ నాలుగు బండ్లు పోయినాయి అట ఆల్రెడీ, మొత్తం ఆరు ఎకరాలు అట అన్నది. ఆరు ఎకరాలు అంటే ఐదు బండ్లు, అంటే ఈ వరకు నాలుగు బండ్లు పోయినాయి. ఇప్పుడు మన లాస్ట్ బండి చూద్దాం మామ, మొత్తం వీడియో మొత్తం చూడు మీకు అర్థమవుతుంది. ఇప్పుడు అయితే మనం డబ్బా తలిగి పెట్టుకొని పోదాం మామ. మొన్న పండుగ కాబట్టి ఇక డబ్బా తప్పించి ఇంజన్ అయితే కాడికి మంచిగా పూజ చేసినాం కదా, డబ్బా తలిగి పెట్టుకొని పోదాం మామ మనం. మనం పోయేది కూడా మన వాగు రూటే, మనం వాగు సై పక్క పొంటే ఉంటుంది అన్న పొలం కూడా. ఇది నేను మీకు యూపీఐ లేక పోయినామా పొద్దున ఈ కట్టలు కట్టింది, ఇది మొత్తం పరదా ఇట్లా మంచిగా ఇంట్రెస్ట్ ఉండే ఆ వీడియో. కానీ నేను అప్పుడు మన ఫోను డెడ్ అయింది, నేను నైట్ ఛార్జింగ్ పెట్టి అట్లా మీకు యూపీఐ లేకపోయాను. నేను ఒక షార్ట్ వీడియో పెడతామా పక్క, ఇది ఎట్లా కట్టినాం, ఎంత ఎంత లెంత్ తీసుకోవాలి కట్టలు కట్టుకోవాలనేది కూడా. ఇప్పుడు మనం పోయేది కూడా మనకు ఆ రోజు మనం కరీంనగర్ పోయినాం చూడు మామ, కుబోటా షోరూమ్కు, అక్కడి బండి కాడికే మనం కుబోటా ట్రాకు అని ఆడికి పోయి చూపిస్తాం మామ, ఆ బండి ఎట్లున్నా పర్ఫార్మెన్స్ ఏంటిది అనేది. ఆ బండి కూడా ఇంతవరకు ఏడకోయలే మామ తీసుకున్న కాంచెల్లి, ఇవాళ ఫస్ట్ టైం కోసుడు కూడా బండి. మీ వచ్చేవారికి ఏంటంటే ఇగో మా ఊర్లో జాండేర్లు తెలుసు కదా మా బాగుంటాయని. ఇగో ఇక్కడ ఒక జాండేర్ ఉన్నది, ఒకటి మనది, ఇంకొక జాండేరు, ఇంకోటి కుబోట్ ఉన్నది మామ, మీకు తెలిసిందే మా ఇంటి పక్కన. ఒకటి సోనాలికి ఉన్నది మామ. ఇక వచ్చేవారికి ఏంటంటే ఈ ఒక బండి లోడ్ చేసి పెట్టిర్రు. ఇంకోటి ఏంటంటే మన సోనాలిక కూడా లోడ్ చేసి అన్నింటికి పోయిందట. ఇప్పుడు మనం అయితే బా ట్యాంక్ అయితే నిండింది. ఇప్పుడు మనం మిషన్ కిందికి పోదాం మామ. ఇక్కడ దూరంగా చూస్తే గమ్మత్తున్నది మామ బండి మాత్రం, కుబోటా చిన్న ఉన్నది కుక్కురికి అటు ఉరుకుతుంది బండి, సప్ప సప్ప పోసుకుంటా మస్తు ఉన్నది మా బండి మాత్రం, హైలైట్ ఉన్నది. అంటే కొత్త బండి అట్లే ఉంటుంది మా, కొత్త మురిపం ఎట్లుంటుందో తెలుసు కదా. మళ్ళీ సంవత్సరం రెండు సంవత్సరాలు ఐదు అంతా ఇక మంచిగా అనిపించేది. ఇక కొత్తగా ఉన్నప్పుడే మా బండ్లు ఏదైనా కానీ కొత్త సంవత్సరం అంటే మస్తు అనిపిస్తుంది మనకు. వడ్లు మాత్రం నీట్గా వస్తాయి మా. ఇప్పుడు మన దాంట్లో పోసి ఫస్ట్ ట్యాంక్ మన దాంట్లో. ఇప్పుడు ఏంటంటే మనం ఐదు ట్యాంకులు పోసుకుంటానమ్మా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ట్రాక్టర్లో మొత్తం. అంటే ఇది మొత్తం ఆరు ఎకరాలు మామ. ఆరు ఎకరాలు అంటే నాలుగు ట్రాక్టర్లు వచ్చినాయి, ఇంకోటి వస్తుంది. ఐదు ట్రాక్టర్లు అయితే ఖతం అయిపోతాయి మామ.
ఇది మొత్తం డ్రమ్ సీడ్ మావ. ఇది ఇప్పుడు ఏంటంటే రెండు రౌండ్లకే నీకు ట్యాంక్ నిండుతుంది, వడ్లు తెలుసా, ఘోరంగా నిండుతుంది ట్యాంకు. నేను చూపిస్తావు మీకు. ఇగో ఇది మొత్తం డ్రమ్ సీడ్ మావ. ఇగో ఇది చూడు లైన్లు మస్తు ఉన్నాయి కదా. మొత్తం ఆరు ఎకరాలు అన్న, ఆరు ఎకరాలు అంటే మనకు నాలుగు ట్రాక్టర్లు వచ్చినాయి మొత్తం. ఇప్పుడు మన దాంట్లో ఒకటి పోసింది, ఇంకా నాలుగు వస్తాయి కావచ్చు. ఒక దాంట్లో ఒక ఐదు పడతానేమో, ఐదు ట్యాంకులు పడతాను ఒక ట్రాక్టర్లో. ఏమ్మా డ్రమ్ సీడు నీ అవ్వ. ఇది ఏంటంటే మంచిగా ఇప్పుడు ఉన్నది చూడు మా, ఇది మంచిగా తీసుకోపోయి అన్లోడ్ చేస్తుంటే తెలుసా వాళ్ళు. ఇది నాటేసుడు మాత్రం ఘోరంగా తప్పుతుంది.
మస్తు ఉంటుంది మామ, నీ ఎంజాయ్ ఉంటుంది తెలుసా.
అప్పుడు నన్ను చాలా మంది అడిగిర్రు మామ, ఇది అన్న ఇది నువ్వు వెనక షోరూమ్ వెనక బండి ఎంత, కుబోటా కుబోటా హెచ్పి బండి ఎంత అని అడిగిర్రు అన్న. అప్పుడు మనల్ని ఇక్కడ ఉన్న చూడు మామ, ఇగో D C eight sixty eight and G అని ఉన్న చూడు, ఇదే మామ హెచ్పి బండి కుబోటా. అంటే ఇది చిన్న బండి, ఇంకోటి నైంటీ కూడా ఉంటుంది మామ హెచ్పి, అది కూడా కుబోటాల.
మొత్తం నాలుగు ట్యాంకులు పోసిర్రు మామ, ఇంకో ట్యాంక్ పోతే అయిపోతుంది. ఇగో ఈ కట్టెలు నేను పొద్దున కట్టుకున్నా కదా, మీకు చూపించలేను, ఆ వీడియో తీయలేకపోయినా. ఇంకొక ట్యాంక్ పోతే సెట్టు పోవాలి మా మిల్లుకి, ఎందుకంటే ఇవి పచ్చి వడ్లు కదా. అయినా పొలం వచ్చేటప్పుడు మన వడ్లు పోతానే పోతలే చూసుకోవాలి మా కూర. ఇక్కడ మనం ఎప్పుడైనా కింద చేతి పెట్టాలి, ఇలా మన గడ్డ కాడ కింద చేతి పెట్టి చూసుకోవాలి, అలా వడ్లు పోతానే పోతలేవు అని. కొన్ని పాత మిషన్లకు పోతాయి మామ. ఇగో నేను ఎట్లా చూపి అన్న చూపిస్తా మీకు. ఇప్పుడు ఇది ఉన్నాయి కదా మా, ఒక వరుస వేసుకపోయింది కదా, ఇగో దీని కింద ఇగో ఇట్లా చూసుకోవాలి. ఇంతకుముందు వడ్లు పోయినాయి, అది కొత్తది కదా, సెట్టింగ్ లేక అది వడ్లు పోయినాయి. ఇంకో ఇళ్ళనైతే వడ్లు పోతలేవు, ఎన్నో ఒకటి పోతుంది మామ, బాగా అయితే పోవు, ఎన్నో ఒకటి పోతుంది.
ఇది లాస్ట్ ట్యాంక్ మామ మన బండిలో పోసే అయితే ఇది పోతే మాత్రం ఐదు ఇక ఫుల్ అవుతుంది మామ ఐదుటికి. ఇంకోటి ఏంటి చెప్పన్న మామ, మీరు పెద్ద పెద్ద కట్టుకుంటారు కదా కట్టెలు, కొందరు వాసాలు కొన్ని ఊళ్ళలో వాసాలు కట్టుకుంటారు కదా, అట్లా కట్టుకుంటే ఏమవుతుందంటే నువ్వు దిగేటప్పుడు ఏమవుతుందంటే కొంచెం సతికింది అనుకో కథం ఇక నీకు దిగబడుతుంది, మళ్ళీ వడ్లన్నీ పోతాయి మా. అట్లా కాకుండా ఇగో చిన్నగా నేను ఒక షార్ట్ వీడియో పెడతాను నేను పక్క, రేపన్నా ఎప్పుడన్నా ఎల్లుండి అన్న పక్క తీస్తావా మామ, ఎంత ఎంత లెంత్ కట్టుకోవాలనేది కూడా. ఈ కిరాయి మాకు ఎంత చెప్పన్న మా, జమ్మికుంటకు పదమూడు కిలోమీటర్లు అంటే మాకు రెండు వేల కిరాయి మా. ఇది ఒకసారి నాకు కామెంట్ చేయరు మా, ఈ రెండు వేలకు వర్త్ వర్త్ కాదు అనేది కూడా.
ట్యాంకులు పోసిండు మా, ఇక పోదాం మిల్లికాడికి పోదాం. అంటే మీకు వీడియో చూపెట్టలేకపోవచ్చు నేను, ఎందుకంటే చీకటి అయింది మా. అంటే అక్కడ ఎట్లుంటుందో నాకు తెలియదు ఆడ పరిస్థితి. చూద్దాం, ట్రై చేద్దాం మా, వీలైనంత వరకు మీకు వీడియో చూపించే ప్రయత్నం చేస్తాను అయితే.
పోతానమ్మా మొత్తం ఎన్ని నాలుగు, ఇవి ఇక్కడ నాలుగు ఉన్నాయి కదా, ఒకటి మొత్తం ఐదు బండ్లు అయినాయి మా. అంటే ఇంకొక ఎకరం ఉన్నది, ఆ ఎకరం కూడా ఇలా మా దాంట్లో కొన్ని కొన్ని పడతాయి అనుకున్నాం కానీ పడతలేవు అవి. ఇప్పటికే ఒక్కొక్క ట్రాక్టర్లు ఐదు ఐదు పోసిండు మామ. మాది రేపు పోతారట, ఎందుకంటే సాయంత్రం అయింది కదా, పోయి అన్లోడ్ చేయాలి జల్ది. అంటే మిల్లికాడ బండ్లు అట, జల్ది పోయి అన్లోడ్ చేసుకుంటే అయిపోతుంది మామ. నేను అది చూపెట్టినా మామ, అక్కడ ఉన్న చూడు రేకులు, అది అది బెటర్ మామ. అది ఇదేంటంటే మేము పర్ర కట్టుకున్నాం మేము.
వాళ్ళు అయితే ముందుగానే వేరు మామ, మన కలిపల దాటిరటాలు. నేను కొంచెం ఇంటికాడ కొంచెం పైసలు తీసుకున్నా, మన మళ్ళీ డీజిల్ లేదు కదా. ఇగో మొత్తానికి రెడ్ల రెడ్ల పడ్డది మా మన బండి. మళ్ళీ వచ్చేటప్పుడు ఒక మూడు వేలు డీజిల్ కొట్టించుకుని అత్త అయిపోతుంది, సెట్ అవుతుంది ఇక మనకి.
ఇది అదే మామ సప్తగిరి మిల్లు. ఇప్పుడు మన ఏంటంటే ఈ చుట్టుపక్కల ఏరియాలో వెయ్యి పది ఎవరు పచ్చి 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 ఎవరు కోపించుకుంటారు, అన్ని ఇక్కడికి వస్తాయి మా మిల్లులకు మాత్రం.
బండ్లు అయితే అన్లోడ్ అటే కావచ్చు మామ, ఎందుకంటే నేను నచ్చిన బండ్లు ఉన్నాయి. మనం అయితే బండ్లు ఇట పెట్టిపోతాను ఇంటికి. ఇగో నాలుగు బండ్లు ఉన్నాయి కదా, మళ్ళీ నేను రేపు పొద్దునే చూపిస్తాను మామ. మీకు చీకటి అయింది, మీకు నేను చూపించలేకపోతానా. పొద్దున మీకు క్లియర్గా నీకు నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు ప్రతి ఒక్కటి, మన బండి ఎంత ఉన్నది అనేది. ఓకే రైట్ మామ, ఇప్పుడు అయితే ఇంటికి పోతాను మేము.
ఇప్పుడు అయితే మనం అయితే మిల్లు కాడికి పోదాం మామ. అన్న చూడు సోనాలిక బండి చూపించిన కదా మీకు. అన్న పొద్దున్నే వేయండు తొమ్మిది గంటలకు పోయి అన్లోడ్ చేసుకుని వచ్చి మళ్ళీ సాయంత్రం ఎకరం వడ్లకు కోసుకున్నాడు మా అమ్మతోడు. అన్న తెలివి ఘోరంగా ఉన్న తెలివి. అంటే కొంచెం లేట్ అయింది మామ, మనకు పూజలు పోయాం కదా పన్నెండున్నరకు. ఇప్పుడు అయితే మనం మిల్లు కాడికి పోదాం మామ. ఇది అదే మా మిల్లు, మనం మిల్లు ముంగట చూపెట్టినాం కదా మీకు నైట్. ఇది మిల్లు వెనక ఇది ఇక్కడనే మామ. ఇగో వడ్లు అన్లోడ్ చేసే పాయింట్ అయితే ఇది ఉన్నది చూడు మామ, వడ్లు దొప్పుతాను చూడు. అలా ఏంటంటే మనం ఇక్కడ వెనకకు రివర్స్ వచ్చి జాకి లేపితే ఏమైతే అంటే మీదికి పోతుంది మామ, మీదికి స్టోర్ అవుతాయి. ఇగో ఇదైతే మ్యాచర్ చూపెట్టేది మామ. స్టోర్ ఏమైతే అంటే మనకు కొంచెం ఉడకబెట్టి బియ్యం అప్పుడప్పుడే రెడీ అవుతారు అన్నట్టు. అంటే మీకు నేను చక్కగా చూపించలేకపోతానమ్మా, ఇక్కడ మనకు పర్మిషన్ లేదు అంతగానో మిల్లుది. నేను సేట్ని అడిగి మీకు పక్కన మేము చూపిస్తాం మామ లోపల ఏంటి ప్రాసెస్ అనేది. నేనైతే ఇట్లా తీయద్దు మా వీడియోలు. మనం ఇంత ఇవరకే మనం అనుభవించినాం అక్కడ ఒక వేరే ఊరు మిల్లుకి పోతే మాత్రం అయిపోయింది మా మొత్తం. ఇప్పుడు మన ఏంటంటే మనకు నేను చూపిస్తున్నా మా, మనది ఏంటంటే మన అరవై తొమ్మిది క్వింటాలు వచ్చినాయి మా, మన ముప్పై ఐదు క్వింటాలు ఏమో మన ట్రాక్టర్ వెయిట్ అయింది, ఎంటీ వెయిట్. నేను మొత్తం మీకు చూపిస్తున్నా కానీ మన అంతకుముందు మన బావ ఉన్నాడు జానర్ బావ, బావ పొద్దున వచ్చి మన బండ్లు అయితే అన్లోడ్ చేసి పక్కకు పెట్టిండు మా. ఇప్పుడు అయితే డీజిల్ లేదు మన బండిలో, డీజిల్ పోసుకుని అయితే పోదాం మామ ఒక మూడు వేలు. ఇక వీడియో అయితే ఇంతే మామ, ఇక మీరు ఏమనుకోకుర్రి మామ, నేనైతే ఇక చూపెట్టలేకపోయినా. రైట్ మామ, ఉంటానా మరిగా. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుడు మర్చిపోకండి మామ. కొంచెం మన ఛానల్ కూడా సపోర్ట్ చేయరు మామ పక్కా. ఇంకా నేను మంచి మంచి కంటెంట్ ఇస్తాను మామ నేను మీకైతే.